ఒంటికనే వస్తారు, మేము వండు ఒంటికి వస్తారు సార్.
కాదు కాదు,
నాకే భయం అవుతుంది సార్, మీరేం భయం అవుతుంది.
ఒకరు కావాలా, ఒకరు కావాలా?
వస్తలే సార్,
గవర్నర్ సార్, గవర్నర్
నువ్వు గౌనా?
బండి సార్, బండి
బైక్ కార్లో తీసి ఆ సైడ్ చూపిస్తాను, మళ్ళీ వచ్చినాక ఇక్కడ బండితో వచ్చి వచ్చి తీసుకోవద్దులే.
వస్తలే సార్, నేను
ఇక్కడ సైడ్ పెడతా సార్.
సైడ్ పెట్టేసేయ్.
నేను వస్తలే సార్.
నువ్వు ఎత్తుకో, నువ్వు గౌనొద్దు.
గౌండలే సార్.
ఏం సార్?
డోర్ తెరుసు.
సరే, ఒక్క నిమిషం చేస్తాను ఉండండి.
సార్. ఎక్కడ ఇక్కడ ఉంటారా సార్? బండి ఉండదేమో సార్ ఇక్కడ.
అర్ధ గంట లోపల నీకు చూపించి వచ్చేస్తాము. నువ్వు కావాలంటే మళ్ళీ వచ్చి అని తీసుకొని పోదు.
ఓ ఓకే ఓకే సార్, సరే సరే okay sir, okay okay sir, okay okay sir.
దరిగే door
Okay sir, okay sir.
గట్టిగా అట్లా. ఏం పేరు నీ పేరు?
నా పేరు సంసోన్ సార్. సంసోన్.
సంసం చేస్తావా పని? ఏం మెత్త ఉన్నావు నువ్వు.
చేస్తా చేస్తా సార్. లేదు లేదు సార్, చేస్తా పని అట్లా ఏం లేదు, చేస్తాను. చెక్క తేప పెట్టుకున్నాను సార్, చెక్క తేప పెట్టుకున్నాను సార్.
అవు పెట్టుకున్నావు కరెక్టే, కానీ
చేస్తా చేస్తా, నా ఉన్నదే మెత్తకదా సార్ మాట్లాడడం.
అదే ఇట్లా ఏమంటారు అంటే నాకు ఆపరేషన్ ఏంది, గుండె నొప్పి ఆపరేషను, మేము చక్కగా చేయలేము, గంట రెస్టు, టీ బ్రేకు, టీకి డబ్బులు ఇవ్వండి, ఇట్లా ఏం చెప్పావు కదా.
లేదు లేదు సార్, నాకు అదే లేదు సార్, చేస్తాను. అటు ఏం లేదు సార్, మీ ఇష్టం అది, వాళ్ళ చేతులు లేకుండా
సీట్ బెల్ట్ వేసుకో.
నాకు ఇది అలవాటు లేదు కదా సార్.
సీట్ బెల్ట్ రాదా?
ఏ రాలే సార్, ఏ రాలే సార్.
యా ఊర్లోకి పోవా నువ్వు?
ఇప్పుడు
ముందరికేది శాంసంగ్.
సార్
ఎంత వయసు?
వయసు ఉంటుంది నలభై ఉంటుంది సార్.
నలభై అయితే చేస్తాలే. మళ్ళీ ఎక్కువ వయసు ఉంటే కూడా చేయలేరు.
అవును సార్.
పెళ్ళైందే?
అయ్యి సార్,
అయిందా?
అయ్యారే సార్.
రావట్లేదే.
పంపోస్ కానా
పంపొసుకున్నా.
వెంచర్లు ఉన్నాయి కదా దాంట్లో.
సరే.
అది కాదు, నీకు ఏమన్నా డబ్బు సమస్యలు ఉన్నాయా?
ఏం డబ్బు సార్?
అప్పులు?
అప్పులేం లేవు సార్.
అప్పులేం లేవా?
లేవు.
అరే వరే వరే వరే.
ఇక మొదలెడదామా?
యాక్చువల్గా అంటే మా దగ్గర ఒక స్కీమ్ ఉంది. మా తమ్ముడు ఒక డాక్టర్, సైంటిస్టు. ఆయన పాము కాటికి మందు కనిపెట్టినాడు. దానికి సంబంధించి ట్రయల్స్ చేస్తున్నాం మేము.
ఈయన జగన్నాథము రాయల్ స్నేక్స్ క్యాచర్స్ అని ఈయనది ఉంది ఒకటి. ఆయన పామును పట్టి దాని విషయం తీస్తాడు. దానికి సంబంధించి మేము ఏమేమి చేసినామంటే ఎలుకల మీద, పిల్లి మీద ప్రయత్నించినాం, అన్నీ సక్సెస్ అయినాయి.
ఇది వద్దురా సార్, నాకు ఇబ్బంది వద్దురా. ఇది
ఏంది అది పోతాకుండా మోగుతూ ఉంటుంది.
ఆ బండి ఆడ పెట్టి వస్తుంది, నాకు అక్కనే మనసుంది, నాకు అక్కనే మనసుంది.
ప్రియతమా తెలుసునా నా మనసు నీదేనని.
యా లేదు
మనసు మనసుని మనసు మార్గంలో
సార్ ఏదో చెప్తారు.
లేదు సార్, అట్లానే కాదు సార్, ఇప్పుడు ఈ వెనకాల వస్తుంది కదా, నేను
పెట్టుకుంటేనే మనసు మంచిగా అయ్యేది.
అంతేగా.
నా బండి పెట్టుకొని
ఇప్పుడు ఇప్పుడు నీకు ఆడ క్యాచర్స్ కాడ చూపెట్టాలి కదా నిన్ను.
అయినా వెనక చిన్నగా వస్తుంది నేను.
అయితే మామూలుగా అంటే యాక్చువల్గా అంటే నీకు దానికి టెస్ట్కి తిలుకొని పోతున్నాం మేము.
ఏ సార్, ఏ సార్
టెస్ట్కి నీ మీద నీ మీద టెస్ట్ చేస్తారు.
అంటే చూ ఏం చేస్తూ
అంటే నువ్వు నువ్వు యాంటీబయాటిక్ వ్యాధి నిరోధక శక్తి ఉందా లేదా నీలో అని చెప్పేసి.
అది వద్దు సార్, నాకు అది అలా వద్దు, నాకు కావాలి నేను పని చేసుకుంటాను సార్.
ఇంకా వెళ్ళ లేదంటే ఇంకా వెళ్ళ కావాల్సిందే అవి.
నువ్వు మీరు అట్లా
సార్ మీరు బ్రదర్ మీరు చెప్పండి, ఆయనకు అర్థమైతలేదు.
ఏం తెలుసా మీకు, నేను చెప్తాను చూడండి.
సార్, అలా నాకు వద్దు సార్. మీరు మీరు అదే అడుగులు పోతుంది అంటున్నారు,
కాదన్నా
అవును
మీరు మీరు అదే అడుగులు పోతుంది అంటున్నారు.
కాదన్నా
అవును అవును,
అటు గవన పని చేస్తారు బతుకుతోని.
షాంసా సరే సరే,
నీకు లక్ష రూపాయలు ఇప్పిస్తా నేను.
ఏం వద్దు సార్, అలా వద్దు నాకు
లక్ష నూట పదహారులు చెప్పినారు వాళ్ళు.
రాదు ఇప్పుడు నీకు సర్టిఫికేట్ వస్తుంది.
సార్, వద్దు సార్, అలా వద్దు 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 సార్, అలా సార్.
స్టోరీ అన్నా చెప్తాను, ఒక మాట ఇను, నేను నేను టెన్షన్ తీసుకోవద్దు.
చెప్ప ఒక్క నిమిషం, ఈడ ఆపుతలే ఆపుతలే.
నేను పని చేసుకుంటాను, బీదవోన్ని
ఆ సైడ్ ఆపు.
ఈయన మాట
పల్లెటూరుని
అవు మన మాట ఇను.
ఈయన మాట విను ఒకసారి.
నీ దిగినాక ఇంటలేను, అన్నింటైనా దిగి దిగినాక ఇంటలేను, అన్నింటైనా దిగి
దిగినాక ఇంకా ఒక
ప్రపంచ
లేదు లేదు దిగి సార్.
మంచి చెప్తాడు చెప్తాడు ఒక మంచి దిగి ఉరుకుతుంటే బండి బండితో గుద్దినా
నువ్వు దింపినాక నన్ను ఏమన్నాడు పట్టుకో. లేలే ఉరకని నేను చూడు, ఉరకని నేను చూతావా, ఉరకని నేను చూతావా?
బండి అట్ట అన్నాడు, దిగను ఉరకను అని చెప్పింటే బండితో గుద్దేసిండ, ఆయన బాడీ డిక్కీలో ఉంది.
సైడ్
లేదు లేదు సార్, సైడ్ పెట్టిన బండి పిల్లలు బతకతోని సార్ నేను.
ఇప్పుడు నీతో దో చెప్తాడు చెప్తాడు ఇటు చూడు,
అట్లా నేను అది ఏం లేదు, పల్లెటూరు మాది.
చెప్పేది చెప్పేది
వీడిని పాముతో ఇట కాటేపిస్తా, పాముతో ఇట కాటేపిస్తా.
వద్దు సార్, అలా నాకు ఏం వద్దు సార్.
ఆహా, ఇది చెప్పేదని నాది.
లేదన్నా
నేను
ప్రపంచానికి నువ్వు నేను మార్గదర్శనమవుతాం.
మార్గదర్శి
ఏం తెలుసా చెప్తున్నాను చూడండి, వాళ్ళు చెప్పేది నీకు అర్థం కాలే.
సార్ మీకు మొక్తా సార్,
నీకు అర్థమే.
నేను చెప్తాను నేనన్నా, నేను చెప్పేదాన్ని వింటావా?
మొక్తా నేను. నాకు భయం అవుతుంది సార్, మొక్తా అంటున్నా. నాకు భయం అవుతుంది సార్, మొక్తా అంటున్నా.
గులాబ్ జాములు గలగలడిపోయాయిరా.
కాలు కాలు పట్టుకున్నా సార్,
చెప్పేది నువ్వు భయపడే అవసరం లేదు. పెద్ద మనిషి అట్లా ఎలా మాట్లాడకూడదు.
నేనే మొక్కుతా నీ కాలు,
కాలు పట్టుకున్నా సార్, నేను పని పని
చెప్పే కథ నేను
నేనే పట్టుకుంటా నీ కాలు.
చేసుకుంటాను సార్. లేదు సార్, లేదు సార్,
నేను కూడా పట్టుకుంటాలే, నేను కూడా పట్టుకుంటాలే.
సరిపోయింది.
కొంచెం అందట్లే
కాదు
లేదు సార్,
కాళ్ళని పైకెత్తు, కాళ్ళని పైకెత్తు.
అన్నా అన్నా
లేలే వద్దు సార్, వద్దు సార్, నాకు
చెప్పేది నువ్వు.
ఈయన తెలిసిపోయినట్టుంది.
లేదు సార్,
పాము ఉంది ఈడ.
అదే అదే అది ఫస్ట్ తీసుకుని కాదు కాదు ఫస్ట్ ఈయన తీసుకొని పోయి అది పెట్టేసిన తర్వాత ఏమన్నా కానీ చూసుకుందాం.
లేదు దాన్ని కదా సార్, నేను పని చేసుకుంటాను ఇప్పుడు. పిల్ల సన్న పిల్లలు నాకు వద్దు సార్. సార్ లేదు సార్, నేను పని చేసుకుంటాను, మీరు అట్లా చేస్తే సార్.
ఇప్పుకొని ఇప్పుకొని లైన్ ఏ ఇప్పుకోద్దు అది, అవన్నీ ఇప్పుకోద్దు.
లేదులే, ఈయన బయటికి పోలేడులే.
సార్ నేను బయటకు పోయి పేరు దిగుతాను, దిగి మాట్లాడతా, నేను పని చేసుకుంటాను సార్.
దిగావు నువ్వు, దిగు.
మీరు అట్లా చేస్తే ఎట్లా
ఓపెన్ చేసుకో, ఓపెన్ చేసుకో
రాదులే అది,
సార్? సార్ మొక్కుతా సార్, మీకు
అన్నా.
లేదులే రాదు. కానీ
ఆ ఇంజక్షన్ తీసేసాను. ఇంజక్షన్ నీకాడ
పని చేసుకుంటాను సార్ నేను.
లేదు సార్, అక్కడే ఉండాలి.
ఇంజక్షన్ లేదా?
ఆ ల్యాబ్ కాడ కోతికేస్తుంది కదా, ఆ ల్యాబ్ కాడ కోతికేస్తుంది కదా.
మీరు ఎక్కడ ఏమి తీసుకుంటున్నారు సార్? నన్ను పని చేసుకుంటాను నేను. మొక్కుతా సార్, మీ ఇష్టం ఏమైనా చేయరు, నేను ఏం చేస్తాను సార్?
నా పాపతో నా పాపతో పాముతో కాటేసుకున్నాక మళ్ళీ మేము బతికిచ్చే మందు మాకాడుంది. చెప్పేదన్నా వినావు నువ్వు.
అది
నువ్వు నేను ప్రపంచానికి మార్గదర్శకులం అవుతాము, మనకి సన్మానం
నేను మొక్కుతా సార్. దేవా దేవా సార్
చేది
చేస్తారు, వెయ్యి నూట పదహారులు ఇస్తారు. వద్దులే పాముతో కొరికిచ్చేది మేలు అనుకున్నాను.
సార్ సార్ మొక్కుతా సార్,
ఊకే ఇట్లా కొరికిచ్చి జస్ట్ ఇట్లా కాటేస్తుంది, సన్నపాము కాటేస్తుంది. కాటేసినాక నీకు మళ్ళీ మందు ఇచ్చి మేము కాపాడతాము.
నేను మొక్కుతా సార్,
మందిచ్చి కాపాడతాం నీకు.
మొక్కుతా సార్ మీకు.
పాము విషయం దీంట్లో తెచ్చినామన్నా
దేవా
సరే కానీ
ఏమి ఎక్కువ తీసుకుపోతున్నారు సార్ నన్ను
నిన్నే చెప్తాను చూడు, రాజస్థాను ల్యాబ్కి తీసుకొని పోతున్నాం.
ఇంతే ఉన్నే చెప్పాలా,
సార్? మొక్కుతా సార్ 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 నేను మొక్కుతా సార్ మీకు.
నువ్వు ఒక ఆరు నెలలకు వచ్చేస్తావులే.
నేను
ఆరు నెలలకు వచ్చేస్తావు నువ్వు, సరేనా?
సార్ మొక్కుతా సార్ మిమ్మల్ని సార్.
నేనే మొక్కుతా నీకు, మా మా దానికి నువ్వు సహకరి. నేనే మొక్కుతాం,
నేను కూడా మొక్కుతా.
సార్ నేను
నేనే మొక్కుతా నీకు.
నువ్వు పైనిండా బంగారు వేసుకొని వస్తావు అక్కడి నుంచి.
సార్
అసలు మీ ఊర్లో నువ్వు ఆశ్చర్యపోతావు నిన్ను చూసి.
సార్ మీరేమని సార్
ఇప్పుడు నీకు కిరీటం కూడా వేస్తారు నీకు.
మీరేమని సార్
లక్షాధికారి అవుతావు నువ్వు బీదోడి నుంచి, లక్షాధికారి అవుతావు నువ్వు బీదోడి నుంచి.
అవునా, నిజమా?
నిన్ను ఎవరెవరు బీదోళ్ళు అన్నారు కదా,
సార్?
వాళ్ళే నేను చూసి నీ పేరేంది,
నీ వెనకొస్తారు.
నా పేరు సంసోన్ సార్.
శాంసంగ్ శాంసంగ్
శాంసంగ్ గారు అంటారు నేను, శాంసంగ్ గారు అంటారు నేను.
రే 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 ఏంట్రా ఇది?
కానీ ఇష్టం సార్, మీ దేవుని దేవుని నమ్ముకోవడం, మేము దేవుని నమ్ముకున్నాము, ఏదో పని చేసుకునేకి వచ్చినాము.
నేను కూడా దేవుణ్ణే నమ్ముకున్నాము ఇప్పుడు. అంతే ఇంకా నువ్వు నువ్వు
చూడండి సార్, మీ ఇష్టం
పట్టు, ఇది కొంచెం
ఆరు నెలలకు వచ్చేస్తావు అదే, సరేనా?
సార్. వద్దు సార్, మా సన్న పిల్లలు సార్,
ఏ ఎందుకు అట్లా చేస్తావు?
సన్న పిల్లలు పెద్దగా అవుతారు ఆరు నెలల లోపల, సన్న పిల్లలు పెద్దగా అవుతారు ఆరు నెలల లోపల.
సన్న పిల్లలు సార్, సన్న పిల్లలు సార్. లేదు సార్, సన్న పిల్లలు సార్.
స్కాన్ చేపోయినా,
సార్
ఇక్కడ ఫింగర్ పెట్టు,
ఏలు పెట్టినా, ఏలు పెట్టు.
సన్న పిల్లలు సార్. సార్ నేను దిగు దిగినాక చేస్తా సార్.
జస్ట్ ఊకే ఇట్లా ఏళ్ళు పెట్టింది.
లేదు సార్, నేను నేను అట్లా అనగా సార్ నీకు మొక్కుతుందా
జల్లి జల్లి ఆన్లో ఉంది పెట్టు. నేను కూడా మొక్కుతా. ఏ నేను మొక్కుతామే,
నే నేనే మొక్కుతా నీ కాళ్ళు.
మరి ఏం సార్ మీరు అట్లా చేస్తారని?
అది ఇది కావాలంటే ఇది ఇప్పుతాడు అంతే, అంతవరకే.
అంతవరకు చేయొచ్చు. ఇది చూడు, ఇది చూడు, ఇది పెట్టు, ఫింగర్ పెట్టు, ఫింగర్
లేదు సార్, నేను అట్లనే కదా సార్. సార్ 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 మొక్కుతా సార్, మొక్కుతా సార్.
కొంచెం ఇదే అవుతుంది. సూది కూర్చుని అంటే పాముది మందు వస్తుంది, ఏం కాదు.
పెట్టు పెట్టేసి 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 పెట్టేసి
సార్ సార్ కిందికి నాకు ఒంటికనే వస్తారు, ఒంటికి
కొంచెం
కాదు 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 కాదు, వదిలిపెట్టేసి
వస్తారు, ఒంటికనే వస్తారు, ఉండు ఒంటికి వస్తారు. పాస్ పో సార్,
ఎంత గట్టి ఉన్నాడు మనిషి,
వచ్చినాక వద్దు.
పాస్ పో సార్. నాకే భయం అవుతుంది సార్, మీరేం భయం అవుతుంది సార్,
కాదు కాదు,
ఇరిగిపోతుంది.
భయం అవుతుంది సార్, భయం సార్, భయం
కాదు, దిగి పట్టుకో, దిగి పట్టుకోరా, దిగి పట్టుకో.
ఏ సార్ నాకు భయం అవుతుంది.
ఏ మంచి కాదురా, ఏ వీడియో చేస్తాం రాయడా.
అరే సంజయ్ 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 sir.
పోనా వీడియో వీడియో చేస్తాయిరా.
Thank you thank you thank you.
ఆడ కెమెరా
దీంట్లో నుంచి దిగిరాడు.
అదే అంటున్నా మా మంచికి, లే మా మంచికి అంటున్నా, ఆయన
చదువుకోండి నేను
అవునా?
చూస్తున్నా ఆయన వీడియోస్.
పని వచ్చినా
Okay, thank you thank you thank you.
free ఉన్నప్పుడు మీది చూస్తూనే ఉంటాం మేము.
సాయంత్రం పూట ఆరు గంటలకి ఏడు గంటలకు అందరూ ఫ్రీ అవుతారు. ఆ టైంలో ఎవరైనా చూస్తారని ఆ టైం పెట్టుకున్నాను నేను.
అది అరుస్తారు చూడు,
వెనకలో ఉన్నాడు.
అన్నాడు అన్న
కూర్చో.
గట్టి కేకలేదు
ఓ
అదే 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 కూర్చోవా, వీడియో లేదు. ఏం భయం భయం.
నాకు తెలియదు కదా, నాకు చదువుకోలేను నేను, పనికి వచ్చినాను. ఏందబ్బా నాకు ప్రాబ్లం
బండి నంబర్ చూస్తేనే కనుక్కుంటే బండి పోతుంది వీడియో ఎవరో
అవునా?
బా వదిలే సార్, నాకు వదిలే సార్, నాకు దాన్ని వదిలే సార్.
దొరికినారు ఆయనకి అని.
ఓకే, ఇదంతా తమాషా.
కామెడీ అదే ఇప్పుడు చూపిస్తున్నా.
నువ్వు కూడా చెప్పు.
నాకు భయపడతారు మీరు ఏదో అక్కడ ఇక్కడ అంటే నాకు భయం.
నువ్వు అట్లా కాదు, ఇప్పుడు చూపియాలా అన్నది అన్నది వీడియో చూపియాలా? చూపు చూపియాలా చెప్పు, చూపిస్తా.
ఉందిలే నా దగ్గర
మరి పని ఎట్లా సార్? పని పోను నేను.
పని, నీ డబ్బులు నీకు ఇస్తాను, ఏం భయపడాకు.
ఉండాలే ఉండాలే మంచి అలా
ఏ
నువ్వు చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండి ఎక్కొద్దండి అని చెప్పు.
అంత భయపడి ఒకటేసారి అట్లా కాదన్నా, అంత
ఏం నాకు తెలియదు సార్, ఈ దగ్గర అంటున్నారు ఏదేం చెప్తారు.
Okay okay
చెయ్యి వీడియో చెయ్యి, బాగా చెయ్యి.
okay, bye bro, bye bye bye.
ఊరంతా చూస్తారు నీది. బాయ్.
నువ్వు సరే సరే అయిపోయింది.
నాకు ఇది తెలియదు కదా సార్, నాకు అట్లా
నీ మీద prank చేయడం అయిపోయింది. నిన్ను ఎక్కించుకున్న చోటే దింపేస్తాను. ఒక మాట చెప్పు, గుర్తు తెలియని వాళ్ళ బండ్లు ఎక్కొద్దండి అని చెప్పు.
గుర్తు తెలియని బండి గుర్తు తెలియని వారు బండి ఎక్కొద్దు,
ట్యాక్సీ, బస్సు, ఆటోలోనే వెళ్ళండి.
ట్యాక్సీ, బస్సు, ఆటోలో వెళ్ళండి.
ఈ వీడియోని లైక్ చేయండి, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
వీడియోలని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
I love you, I love you.
I love you.
ఒక చిన్న గిఫ్ట్ నీకు.
సార్ ఏ నాకు చదువులేదు పల్లెటూరు అని ఎందుకులేదు సార్.
అవునా?
ఏ ఉండి ప్రేమతో.
లేదు, మేము తమాషా వీడియో చేసిన తర్వాత వాళ్ళకి ఇంత ఇంత డబ్బులు ఇస్తుంటాం మేము అట్లా. మన వీడియో యూట్యూబ్లో వస్తుంది చూడు నువ్వు కూడా.
సర్లే సార్,
పెట్టుకుందనా?
సర్లే. టీ షర్ట్లు కూడా వస్తాయా సార్? నాకు కొత్తగా సార్, నేను ఎప్పుడో తెలియను.
ఓకే ఓకే చెప్పేసి పెట్టుకుందనా?
Okay okay sir.
Okay thank you అన్న.
సార్ నా నా పల్లెటూరు కొత్తగా వచ్చినా నేను,
ఓ ఓకేనా ఓకేనా.
అవులే,
నాకు గిటార్ తెలియదు కదా, ఏదో బా అంత నాకు భయం పట్టా.
నువ్వు పదకొండు నిమిషాల ముప్పై సెకండ్లు మాతో పాటు నువ్వు రికార్డ్ అయితేనే ఉంది. బాయ్ చెప్పేసి ఇంకా.
Bye sir.
Okay.